కలంకారీ శారీ అండి, మీకు జస్ట్ 72 రూపాయలకే ఇస్తున్నారు. జస్ట్ మీకు 72 రూపీస్ అండి. అది ఎలా అంటే ఫస్ట్ మీరు 729 రూపీస్ పెట్టి ఈ శారీ కొంటే సెకండ్ శారీ తీసుకుంటే అప్పుడు మీకు జస్ట్ 72 రూపాయలకే అండి. 90% డిస్కౌంట్ మగువ షాపింగ్ మాల్ అండి. సో మంగళగిరి పట్టు అండి, మీకు 1799 పెట్టి మీరు ఈ శారీ కొంటే మీకు 90% డిస్కౌంట్తో ఈ శారీ వస్తుంది. మీకు జస్ట్ 179 రూపాయలకి వస్తుందన్నమాట. సో నెక్స్ట్ కంచిపట్టు శారీస్ అండి. మీరు ఒకసారి వచ్చేసి 2049 పెట్టి ఈ శారీ కొంటే మీకు సెకండ్ శారీ వచ్చేసి జస్ట్ 204కే వస్తుంది. సో నెక్స్ట్ అండి మీరు కుప్పాడం పట్టు అనమాట. మీరు 749 రూపీస్ పెట్టుకుంటే మీరు సెకండ్ శారీ వచ్చేసి జస్ట్ 74 రూపీస్ అండి. కుప్పాడం పట్టు మంచి ఆఫర్ ఇస్తున్నారు. నెక్స్ట్ అండి మీకు లెనిన్ శారీ అనమాట. మీకు 589 రూపీస్ వస్తుంది. అదే మీరు సెకండ్ శారీ కొంటే మీకు జస్ట్ 58 రూపీస్ అండి, 90% డిస్కౌంట్. నెక్స్ట్ వర్క్ శారీ అండి, మీకు జస్ట్ మీకు 1129 రూపాయలు అనమాట. అదే మీకు సెకండ్ శారీ తీసుకుంటే జస్ట్ 112 రూపాయలు అండి. జస్ట్ 112 రూపీస్కే సెకండ్ శారీ వస్తుంది, 90% డిస్కౌంట్ అండి. సో నెక్స్ట్ ఆఫర్ అండి, మీకు 20% టు 59% దాకా మీకు ఆఫర్ ఇస్తారండి. మొత్తం మగువ షాపింగ్ మాల్ ఇక్కడ ఏమైనా తీసుకోండి. సో ఈ 1 గ్రామ్ గోల్డ్ అండి, ఈ సెక్షన్ మొత్తం అంతా మీకు 50% భారీ డిస్కౌంట్ ఇస్తున్నారండి. సో వచ్చేసి మీకు బెనారస్ శారీ అండి, అది వచ్చేసి 1149 రూపీస్ పడుతుంది. బట్ మీకు 20% డిస్కౌంట్ పోయి జస్ట్ 919 రూపాయలు పడుతుంది అనమాట ఇది. నెక్స్ట్ అండి చందేరి ఫ్యాన్సీ అనమాట. ఇది వచ్చి మీకు 30% డిస్కౌంట్ ఇస్తానండి. చూడండి ఎంఆర్పి చూసుకుంటే మీకు 1999 ఉంది. మీకు 30% డిస్కౌంట్ పోయి జస్ట్ 1389 రూపీసే పడుతుందండి. నెక్స్ట్ వర్క్ శారీస్ అండి, ఇవి మీకు ఏకంగా 40% డిస్కౌంట్ ఇస్తున్నారు. మీకు ఎగ్జాంపుల్ చూసుకుంటే 3229 ఉంది. బట్ మీకు 40% డిస్కౌంట్ పోయి మీకు 1775 రూపాయలు అనమాట. సో ఇలాగా 20% మీకు 59% దాకా ఉందండి. ఈ మొత్తం మగువ షాపింగ్ మాల్ మీరు ఇక్కడ ఏవి తీసుకున్నా ఈ ఆఫర్ వర్తిస్తుంది. సో నెక్స్ట్ అండి మీకు మార్కెట్లో ట్రెండీగా ఉన్న మీకు మహేశ్వరి కాటన్ శారీస్ అండి. ఇవి మీకు కిలోలకి ఇస్తానండి. మీకు జస్ట్ 1000 రూపాయలకి కిలో అనమాట. చూద్దాం ఎన్ని శారీస్ వస్తాయో. చూసారా, 2 శారీస్ వస్తాయండి. సో నెక్స్ట్ అండి క్రష్ శారీస్ అనమాట. ఇది కూడా మీకు కిలో జస్ట్ 899. మీకు కిలోకి చూసుకుంటే 2 శారీస్ వస్తాయండి. చూసారా, క్రష్ శారీస్ అనమాట, 899. సో అంతేకాకుండా మీకు కనిపిస్తుంది కదా ఈ లైన్ మొత్తం అండి, మీకు ఇవన్నీ మీకు కిలో సేల్ అండి. అడ్రస్ అండి మగువ షాపింగ్ మాల్. ఇది వచ్చేసి మీకు కమలానగర్ అండి. కమలానగర్లో మీకు సోన్ విజన్ పక్కనే అనమాట. సో ఇంకా చెప్పాలంటే మీకు రాజేంద్ర హ్యాండ్లూమ్స్ వస్తుంది. ఈ రాజేంద్ర హ్యాండ్లూమ్స్ ఆపోజిట్ అండి.